చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. అనుకోని అతిథి అనుకోని విధంగా మీ ఇంటికి వస్తారు. కావును మీరు మీ ధనాన్ని ఇంటి అవసరాల కొరకు ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మరల ఉత్తేజితం చేస్తుంది. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చమక్కుమంటాయి, గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపటానికి వీలులేదు అని గ్రహించినప్పుడు మీరు విచారము చెందుతారు. ఈరోజు కూడా ఇలానే భావిస్తారు. ఈ రోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక, రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. మీరు కనుక మీ ఆరోగ్యము పట్ల శ్రద్ధ చూపకపోతే ఒత్తిడికి లోనవుతారు. అవసరమైతే డాక్టరును సంప్రదించండి. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.